బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. AP deputy CM Pawan Kalyan సచివాలయానికి చేరుకున్నారు. ఇక సెక్రటేరియట్ కి వచ్చిన పవన్ కళ్యాణ్ కు అధికారులు ఘన స్వాగతం పలికారు. ఇక అంతకుముందు అమరావతిలో పవన్ రోడ్ షో నిర్వహించారు. ఇక రోడ్డుకు ఇరువైపులా పూలు చల్లుతూ గ్రాండ్ గా welcome చెప్పారు. సచివాలయం మొదటి అంతస్తులోని రెండవ బ్లాక్ లో ఉన్న పవన్ కళ్యాణ్ ఛాంబర్ ను పవన్ పరిశీలిస్తున్నారు. ఇక అనంతరం చంద్రబాబుతో పవన్ కళ్యాణ్ భేటీ అవుతారు. వినబడతలేదు నాకు. AP deputy CM Pawan Kalyan సచివాలయానికైతే చేరుకున్నారు. ఇక సెక్రటేరియట్ కి వచ్చిన పవన్ కళ్యాణ్ కు అధికారులు ఘన స్వాగతం పలికారు. అంతకుముందు అమరావతిలో పవన్ రోడ్ షో నిర్వహించారు. రోడ్డుకు ఇరువైపులా కూడా పూలు చల్లుతూ గ్రాండ్ గా welcome చెప్పారు. సచివాలయం మొదటి అంతస్తులోని రెండవ బ్లాక్ లో ఉన్న పవన్ కళ్యాణ్ ఛాంబర్ ను పవన్ పరిశీలిస్తున్నారు. ఇక అనంతరం చంద్రబాబుతో పవన్ కళ్యాణ్ భేటీ అవుతారు.
AP deputy CM Pawan Kalyan సచివాలయానికి చేరుకున్నారు. ఇక సెక్రటేరియట్ కి వచ్చిన పవన్ కళ్యాణ్ కు అధికారులు ఘన స్వాగతం పలికారు. అంతకుముందు అమరావతిలో పవన్ రోడ్ షో నిర్వహించారు. రోడ్డుకు ఇరువైపులా పూలు చల్లుతూ గ్రాండ్ గా welcome చెప్పారు. ఇక సచివాలయం మొదటి అంతస్తులోని రెండవ బ్లాక్ లో ఉన్న పవన్ కళ్యాణ్ ఛాంబర్ నైతే పరిశీలిస్తున్నారు పవన్. ఇక అనంతరం చంద్రబాబుతో పవన్ భేటీ అవుతారు. ఇక సెక్రటేరియట్ కి అయితే పవన్ కళ్యాణ్ చేరుకుంటున్నారు. అయితే అక్కడ దీనికి సంబంధించి అయితే డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, చెప్పండి, సచివాలయానికి అయితే Deputy CM Pawan Kalyan చేరుకున్నట్టుగా మనకైతే ఇన్ఫో అందుతోంది. అయితే అక్కడ ఛాంబర్ కూడా పరిశీలించి తర్వాత చంద్రబాబుతో భేటీ అవుతారు అనేసి అని చెప్పి అయితే ఇన్ఫో అందుతోంది. డీటెయిల్స్ అయితే.
జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో కొద్దిసేపటి క్రితం సచివాలయానికి చేరుకోవడం జరిగింది. సచివాలయం చేరుకోవడానికి ముందు పవన్ కళ్యాణ్కు రాజధానిలోనే సిడిఎక్స్ఎస్ రోడ్ నుంచి సచివాలయం వరకు కూడా రాజధాని రైతులు, మహిళలు అందరూ కూడా ఘన స్వాగతం పలికినటువంటి పరిస్థితి ఉంది. పూల జల్లుతో కురిసే విధంగా కూడా పవన్ కళ్యాణ్ తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. అలానే చూసుకున్నట్లయితే ఇప్పుడు సెక్రటరియట్లో సచివాలయంలో బ్లాక్ నెంబర్ 2 వద్ద చూస్తే కనుక ఒక పండుగ వాతావరణం అయితే కనపడుతుంది. ఇక్కడికి గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా భారీ సంఖ్యలో కూడా అధికారులు అదేవిధంగా ఉద్యోగులు కూడా చేరుకొని పవన్ కళ్యాణ్ రాక కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. మనం చూస్తున్న ఈ సెకండ్ బ్లాక్ వద్ద ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తే గనక గతంలో ఏ మంత్రికి కూడా ఇంతమంది ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి కూడా ఉండకుండా ఉండటం జరిగింది. కానీ ఈరోజు చూసుకున్నట్లయితే గనక ఆ ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ మొదటిసారి సచివాలయానికి వస్తుంటే పవన్ కళ్యాణ్కి సాదర ఆహ్వానం పలకాలనే ఉద్దేశంతో వీరందరూ ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. అయితే ముందుగా రాజధాని గ్రామాలలో ప్రజలు, రాజధాని గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు పవన్ కళ్యాణ్కు స్వాగతం పలికారు. ఇప్పుడు సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా పవన్ కళ్యాణ్కి స్వాగతం పలుకుతున్నటువంటి పరిస్థితి. అయితే సచివాలయం వద్ద చేరుకున్న తర్వాత ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ సీఎంఓలోకి వెళ్ళారో లేదో ఒకటో బ్లాక్లోకి వెళ్ళిన తర్వాత బయట మేఘావృతం అయ్యి వర్షం కూడా భారీగా పడుతున్నటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. ఇప్పుడు చూస్తే సచివాలయం బయట అంతా కూడా చిరుజల్లులు కురుస్తున్నటువంటి పరిస్థితి అయితే కనుక కనపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ అంతా కూడా వానను సైతం కూడా లెక్క చేయకుండా కూడా అంతా ఇక్కడికి చేరుకొని పవన్ కళ్యాణ్ కోసం ఎదురు చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ మరి కాసేపట్లోనే ఇక్కడి నుంచి సీఎంఓతో భేటీ అయ్యారు. సీఎంఓతో భేటీ తర్వాత తన ఛాంబర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఛాంబర్స్ పరిశీలించడానికి కూడా వెళ్తారని కూడా చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం చూస్తుంది ఇది ముందుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి కాన్వాయ్కి సంబంధించినటువంటి ప్రోటోకాల్ వాహనాలు. ఇక్కడ ఈ నుంచి సీఎంఓలోకి పవన్ కళ్యాణ్ వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ముఖ్యమంత్రితో ప్రత్యేకమైనటువంటి భేటీ జరుగుతుంది. భేటీ తర్వాత పవన్ కళ్యాణ్ రెండో బ్లాక్లోకి వచ్చి ఆయనకి కేటాయించినటువంటి ఛాంబర్లను కూడా పరిశీలించనున్నారు. ఈ పరిశీలించిన తర్వాత ఆయన తుది నిర్ణయం తీసుకొని రేపు పవన్ కళ్యాణ్ దానికి సంబంధించి ఆయన పదవి బాధ్యతలు ఏదైతే ఉప ముఖ్యమంత్రిగాను అలానే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కూడా పదవి బాధ్యతలు చేయడానికి కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే సచివాలయం ప్రాంతం అంతా కూడా ఈరోజు అత్యధిక ఉద్యోగులు బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనుక మనకు కనపడుతుంది. సచివాలయం బ్లాక్ నెంబర్ 2 రెండో భవనం బిల్డింగ్ దగ్గర మనం ఉన్న బిల్డింగ్ వద్ద ముందున్నటువంటి వీరందరూ కూడా పవన్ కళ్యాణ్కి స్వాగతం పలకడానికి వీళ్ళందరూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇంతకు ముందు చూస్తే కనుక రాజధాని ప్రాంతంలో భారీ ర్యాలీ నిర్వహించి ర్యాలీగా ముందుకొచ్చారు. మరలా ఇప్పుడు చూస్తే కనుక ఉద్యోగులంతా కూడా ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. వీరందరూ కూడా పవన్ కళ్యాణ్కి స్వాగతం పలకాలనే ఆ ఉద్దేశంతో వీళ్ళు ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. ఇక్కడ చూసుకుంటే మొదటిసారి ప్రోటోకాల్ వాహనాలతోటి మనం వెళ్తున్నటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఈ ప్రోటోకాల్ వాహనాలతోనే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో సీఎం చేరుకోవడం జరిగింది. సీఎంతో నారా చంద్రబాబు నాయుడుతో ప్రత్యేకంగా కూడా భేటీ కావడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈరోజు మొదటిసారి సచివాలయానికి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్కు సాదర ఆహ్వానం అయితే పలకడం జరిగింది. అలానే ఆయన ఛాంబర్కి సంబంధించినటువంటి ఏదైతే రూమ్ నెంబర్ 211 అనుకుంటున్నారో దాన్ని కూడా మరి కాసేపట్లోనే ఆయన పరిశీలించనున్నారు. పరిశీలించిన తర్వాత రేపు పదవి బాధ్యతలు స్వీకరించడానికి సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఉదయం నుంచి రాజధాని ప్రాంతం అంతా కూడా ఒకటే హడావుడి, ఒకటే పండుగ వాతావరణం. పవన్ కళ్యాణ్కు స్వాగతం పలకాలి, రాజధానికి సంబంధించి ఇక్కడ ఘనమైనటువంటి హారతి ఇచ్చి ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారమే ఇక్కడికి చేరుకున్నారు. చేరుకున్న తర్వాత పూలతోటి వాళ్ళందరూ స్వాగతం పలుకుతూ కూడా భారీ ర్యాలీగా సచివాలయం మెయిన్ గేట్ వరకు చేరుకోవడం జరిగింది. ఆ తర్వాత మెయిన్ గేట్ దగ్గర నుంచి ఉద్యోగస్తులంతా కూడా కలిసి పవన్ కళ్యాణ్తో ముందుకు నడవడం జరిగింది. పవన్ కళ్యాణ్తో ముందుకు నడిచి ముందుకెళ్ళిపోయినటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. ప్రస్తుతం సచివాలయ ప్రాంతం అంతా కూడా ఆ చిరుజల్లులతోటి వర్షం పడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ ఈ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా గొడుగులతో కూడా ముందుకు సాగుతున్నారు. ఇలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉండటమే కాకుండా ఆ ఉద్యోగులంతా కూడా ఏదైతే ఎదురు చూస్తున్నారో ఆ ఉద్యోగులు మరి కాసేపు కూడా పవన్ కళ్యాణ్ కోసమే, రాక కోసం కూడా వీరందరూ స్వాగతం పలకడానికి ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనుక సచివాలయంలో ఉన్నది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈరోజు పవన్ కళ్యాణ్కు రాజధాని ప్రజలు ఘనమైనటువంటి స్వాగతం పలికారని కూడా చెప్పవచ్చు.
అలాగే పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగానే ఎలాంటి హడావిడి ఇదంతా కూడా ముందు లేకుండా చెప్పారు. నేను సచివాలయానికి వస్తాను, ఎన్నికల్లో గెలుస్తాను అనేసి చెప్పిన మాట ప్రకారమే వచ్చారు. అదంతా జరుగుతోంది. అయితే ఎలాంటి విషయాలు చర్చకు వచ్చే అవకాశం ఉందంటారు ఇప్పుడు చంద్రబాబుతో భేటీ తర్వాత భేటీలో?
అంటే ముఖ్యంగా చూస్తే ఉప ముఖ్యమంత్రి హోదాలో మొదటిసారి సచివాలయంకి వచ్చిన తర్వాత డైరెక్ట్ సీఎం ఛాంబర్లోకి వెళ్ళటం జరిగింది. చంద్రబాబు నాయుడుతో ప్రత్యేకంగా భేటీ కావడం జరిగింది. భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది, భవిష్యత్ కార్యాచరణపై ఏంటి అనే విషయాలపై కూడా వీళ్ళిరువురు చర్చించే అవకాశం ఉండడం జరిగింది. అలానే పవన్ కళ్యాణ్కు రాజధాని ప్రాంతంలో ఘనమైనటువంటి స్వాగతం పలికారు. పూలతో స్వాగతం పలికి ఆ చరిత్రలో ఆ రాజధాని ప్రాంత రైతులు ఎవరైతే ఉన్నారో రైతులు, మహిళలు వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్కి ఘన స్వాగతం పలకడం జరిగింది. వాళ్ళు వారి యొక్క ఆనందాన్ని కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. కొంతమంది రాజధానికి సంబంధించినటువంటి రైతులు ఉన్నారు. ఏమంటే పవన్ కళ్యాణ్కి ఎటువంటి స్వాగతం పలికారు, పవన్ కళ్యాణ్ మీ ప్రాంతం రావడం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చూశారుగా, యావత్ ప్రజానీకం అందరూ చూశారు. పవన్ కళ్యాణ్కి ఘన స్వాగతం పలికాం అమరావతి రైతులందరం. ఇక్కడ అసెంబ్లీలో అడుగు పెట్టడం ఉన్నటువంటి వైసీపీ నాయకులందరూ ఓడిపోయి ఇంట్లో మూలన కూర్చున్న నాయకులందరూ కళ్ళల్లో ఒత్తిలేసుకొని చూడాలి. సింహం అసెంబ్లీలో అడుగు పెట్టింది. వైసీపీ నాయకులందరూ కూడా పిచ్చి ప్రేలాపనలు మారి ఆత్మ విమర్శన చేసుకొని జనరంజక పాలన అంటే ఎలా ఉండిద్దో ఇక 5 సంవత్సరాలు చూడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అమరావతి విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నా కూడా ఎప్పుడు అండగా నిలిచారు మాకు రైతులకి. కౌలు విషయంలో కానివ్వండి, అమరావతి రైతుల్ని అసెంబ్లీ ముట్టేటప్పుడు విచక్షణారహితంగా కొట్టిన దాంట్లోనూ, ఆ కంచె మందనంలో అమరావతి ఉద్యమం జరుగుతున్నప్పుడు అమరావతి రైతులను పలకరించడానికి వస్తే ఆయన్ని కంచెలేసి ఇనుప కంచెలతో ఆపిన పరిస్థితి కూడా మనం గమనించాం. వాటిని కూడా ఛేదించుకొని పవన్ కళ్యాణ్ గారు అమరావతి రైతులకి వెన్నుదన్నుగా నిలిచారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి అమరావతి తరపున రైతులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సార్ మీరు చెప్పండి, ఈ ప్రాంతంలో చూసుకున్నట్లయితే కనుక ఆ పూల వర్షం కురిసే విధంగా కూడా ఇక్కడికి చేరుకొని ఆ పవన్ కళ్యాణ్కి పూలతో స్వాగతం పలకడం జరిగింది. మొదటిసారిగా డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ సచివాలయానికి రావడంతో పవన్ కళ్యాణ్కి ఘనమైనటువంటి స్వాగతం పలికారు. ఘనమైన స్వాగతంతో పవన్ కళ్యాణ్ లోపలికి చేరుకోవడం జరిగింది. తర్వాత అక్కడి నుంచి చూసుకున్నట్లయితే కనుక ఆయన బయలుదేరి ఆ సచివాలయం బ్లాక్ నెంబర్ 2లోకి చేరుకుంటారు. అక్కడ ఆయన తన క్యాంబర్ను కూడా పరిశీలిస్తారు. తర్వాత రేపు ఉప ముఖ్యమంత్రిగా అలానే పంచాయతీరాజ్ శాఖ మంత్రి కూడా పదవి బాధ్యతలు స్వీకరించనున్నారు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే గనక పవన్ కళ్యాణ్ రాకతోటి ఈ ప్రాంతమంతా కూడా ఒక పండుగ వాతావరణం అయితే నెలకొని ఉంది. పవన్ కళ్యాణ్ మొదటిసారి వచ్చినందుకు ఈ ప్రాంతంలో చూసుకున్నట్లయితే గనక ఉద్యోగులు అలానే ఈ ప్రాంతంలో సచివాలయంలో పనిచేస్తున్న వారందరూ కూడా పవన్ కళ్యాణ్కి ఘనమైన స్వాగతం పలకడం కోసమే ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే గనక ఇక్కడ ఉండడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే రాజధాని ప్రాంత రైతుల ఆ కలల రాజధాని అయినటువంటి అమరావతిని ఇక్కడే ఉంచాలి, అమరావతికి నేను ఉన్నాను, అమరావతి రాజధానిగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేదు అనే విధంగా ఏదైతే ధైర్యాన్ని ఇచ్చారో ఆయన ధైర్యాన్ని ఆ ధైర్యంతో భరోసాతో ఉన్నటువంటి రైతులంతా కూడా ఈరోజు సంతోషం వ్యక్తం చేస్తూ కూడా వాళ్ళు పూల వర్షంతో పవన్ కళ్యాణ్కి స్వాగతం పలకడం జరిగింది. అలానే చూసుకున్నట్లయితే రాజధానిలో కూడా రైతులతో పాటు ఉద్యోగులంతా కూడా పవన్ కళ్యాణ్ రాక కోసం ఎదురు చూశారు. పవన్ కళ్యాణ్ మొదటిసారి ఆ పోలీసు కాన్వాయ్ తోటి ముందుకు సాగుతూ కూడా తన నూతన కాన్వాయ్ తోటి ముందుకు వచ్చి తన ఛాంబర్కి వెళ్లకుండానే డైరెక్ట్ సీఎం దగ్గరికి వెళ్ళడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబుతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. భేటీ తర్వాత వచ్చి మరలా ఆయన ఛాంబర్స్ ను పరిశీలించే అవకాశం కూడా ఉంది.
Right, thank you Srinivas, thanks for the details.